ఓం నమో వెంకటేశాయ జై వాసువి మాత ప్రతి సంవత్సరం కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మన ఆర్యవయసు కుటుంబ సభ్యులందరూ కావలి కావలి తదితర ప్రాంతాల్లో ఉండే ఆర్యవయసు సభ్యులందరికీ మా ఆర్యవయసు మిత్రమండలి ఆధ్వర్యంలో గత సంవత్సరం నుండి వనభోజన కార్యక్రమాలు అనే ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది ఇది రెండవ సంవత్సరం ఈ సంవత్సరం తల్లి మాత ఆలయం అంగరంగ వైభవంగా రెడీ అయ్యింది మనందరినీ ఆశీర్వదించడానికి మాత ఇక్కడ వేయించేసి ఉన్నారు ఈ కార్తీక మాస సందర్భంగా రేపు తొమ్మిదవ తేదీ ఆదివారం సాయంత్రము ఆరు గంటలకి అమ్మవారి ఆలయంలో కార్తీక దీపోత్సవము మరియు ఆలయ ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు అన్న శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు తర్వాత మనందరి కుటుంబ సభ్యులందరం వనభోజనాన్ని స్వీకరించవలసిందిగా ఇదే మా ఆహ్వానంగా మిమ్మల్ని అందరినీ కావలిపట్టణ ఆర్యవైశ్య తదితర ప్రాంత ఆర్యవయ్య సోదర సోదరి మిమ్మల్ని అందరినీ ఆహ్వానం తెలుపుతున్నాము ఈ కార్యక్రమంలో దీపోత్సవము వనభోజనాలు వీరెండికి మధ్యలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు వాసవి వనిత లెజెండ్స్ వారి ఆధ్వర్యంలో మరియు శ్రీనివాస భజన మండలి వారి ఆధ్వర్యంలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా రేపు సాయంత్రం ఆరు గంటల తరగతి జరుగుతాయి దయచేసి మన కుటుంబ సభ్యులందరం ఆర్యవయస్సులందరం వాసవి మాత బిడ్డలం తల్లి దీవెనలతోటి కార్తీక దీపోత్సవం నిర్వహించుకొని వనభోజన కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని ఇదే ఆహ్వానంగా మన్నించి అందరూ ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాము జై వాసవి మాత ఆర్యవైశ మిత్రమండలి